అరమతయియోసేపు మరియు నీకోదేము ఆ యొక్క సమాధి కార్యమును ధైర్యముగా పిలాతు వద్ద నుండి అనుమతి తీసుకొని సమాధి చేసినట్టుగా చూస్తూ ఉన్నాం. దేవుని యొక్క అంతిమ క్రియలు జరిపించుటకు అక్కడ శిష్యులు లేరు. స్త్రీలు చూసి ఉన్నారు. కానీ అంతిమ క్రియలు, దహన క్రియలు లేక సమాధి క్రియ చేయుటకు దేవుడు ఏర్పాటు చేసుకున్న ఇద్దరు భక్తుల్ని వాడుకున్నాడు. వారి యొక్క సమర్పణ, వారి యొక్క ధైర్య సాహసాలను బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఎందుకనగా అక్కడ యూదులు, మత ఛందసవాదులు, ప్రధాన యాజకులు, రోమా ప్రభుత్వం వారు అందరూ కూడా వ్యతిరేకంగానే ఉన్నారు. అయినప్పటికీ వారు క్రీస్తు ప్రభువుని ప్రగాఢంగా ప్రేమించి ఉన్నారు. వారి యొక్క ఆఖరి నివాళి లేక వారి సమర్పణతో కూడిన ఆ యొక్క కార్యమును జరిపించి ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ రాతి సమాధిని ఆ యొక్క కావలి వారు పెట్టుకున్న ఆ కావలి వారి యొక్క కాపలాదారులు ఒక పెద్ద రాతిని దొర్లించి దానికి సీల్ వేసి ఉన్నారు. ఎందుకనగా యేసుక్రీస్తు ప్రభు ఆయన తిరిగి లేచి లేక శిష్యులు ఆ యేసుక్రీస్తు ప్రభువుని సమాధి నుండి ఎత్తుకొని పోతారు అని పిలాతుతో చెప్పినప్పుడు అక్కడ కాపలా ఉంచి ఉన్నాము కదా అంటే ఇంకా కట్టుదిట్టమైన కాపలా కావాలి అని వారిని అడుగుతూ ఉన్నారు. మీరు అయినంత వరకు ఏ విధంగా మీరు కాపలా కాసుకుంటారో కాసుకోండి అని పిలాతు వారికి సెలవు ఇచ్చి ఉంటున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ యొక్క దొర్లించబడిన రాతి.